సార్ నమస్తే సార్ సార్ జనరల్గా ఆయిల్ పుల్లింగ్ అనే ఒకప్పుడు వినేవాళ్ళం అది చాలా ట్రెండీ టాపిక్ అప్పట్లో దానివల్ల ఆరోగ్య లాభాలు ఉంటాయని అలా చెప్పేవాళ్ళు ఇప్పుడేమో అవుట్ అయిపోయింది అసలు ఏంటి ఆయిల్ పుల్లింగ్ ఎవరు చేయాలి ఎవరు చేయకూడదు దానివల్ల నిజంగానే ఆరోగ్య లాభాలు ఉంటాయా ఆయిల్ పుల్లింగ్ చేయడానికి వాడే ఆయిల్ కూడా ఏదైనా సపరేట్గా ఉంటుందా తొంభై దశకం ప్రథమార్థంలో ఆయిల్ పుల్లింగ్ మన భారతదేశాన్ని ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల ఊపూపింది అంటే నిజానికి ఆయిల్ పుల్లింగ్ అనేది ఐదు వేల సంవత్సరాల నుంచి దాని గురించి చెరకుడు మెన్షన్ చేశాడు సుశుతుడు మెన్షన్ చేశాడు ఆయుర్వేద గ్రంథాల్లో చైనీస్ స్టేట్స్ మెడిసిన్లో ప్రపంచం ఉండే ప్రతి ప్రాచీన వైద్య విధానంలోనూ ఆయిల్ ఆయిల్పుల్లింగ్ ఉంది అయితే ఏం జరిగిందంటే మనకు ఏలమరికి వస్తుంది కదా ఏలం వచ్చినప్పుడు దాని తల్లి ఎవడో తండ్రి ఎవడో తెలియదు ఇప్పుడు వీఆర్కే డైట్ ఉంది ఇది దిస్ ఇస్ ఇన్వెంటెడ్ బై విఆర్కే అంటే ఈ ప్రోగ్రామ్ పాలీవు డైట్ ఒకళ్ళతో ఇట్లా దాని మీద ఒక పుస్తకము సెటప్ ఒకటి ఒక విధానం ఉంటుంది ఆ విధానం రూపొందించిన వాళ్ళు దాని గురించి నా క్వశ్చన్లు ఆన్సర్లు ఒక సిస్టమ్ ఉంటుంది ఒక ఆన్సర్ చేసేవాడు ఉంటాడు అప్పుడు తొంభై పుకారు రేగినప్పుడు ఏంటంటే ఆయిల్ అంట ఇలా పుక్కులు చూసేత్తానంట అసలు ఏ రోగమైనా అసలు క్యాన్సర్ కాదు కదా తగ్గన ప్రపంచం నుండి ఏ రోగం లేదు అంట మొదలు పెట్టారు నాకు లాజిక్ అర్థమయ్యేది కాదు ఆయిల్ ఇక్కడ తాగితే ఇక్కడ తాగిపోతే ఇక్కడ లోపల ఉండే కడుపులో ఉండే ప్రాబ్లం ఎలా పోతుంది అనుకునేవాడు బట్ దానికి మొదలైస్ దానికి వేరే విషయం అప్పుడు ఏంటంటే ఎవడో చెప్పేవాళ్ళు సోషల్ మీడియా వల్ల ఇవాళ ఆన్సర్ ఇవ్వడానికి వాట్సాప్లో ఫేస్బుక్లో లేదు ఇంకోటి మనిషికి మనిషి కమ్యూనికేషన్ ఉంది ఆ రోజులు మాకు ఫోన్లే ట్రంక్ బుకింగ్ రోజులు మా ఎస్టీడీ చేస్తే ఎప్పుడు ఎప్పుడు కానీ లేదు కాదు ఎస్టీడీలు వచ్చిన కొత్తగా అంత ఆ ముందు రోజులు సో తెలియదు ఎవడు ఆన్సర్ ఇస్తాడో తెలియదు ఫార్మల్ ఆన్సర్ ఇచ్చేవాడు లేడు ఇది పలానా వాడు కనిపెట్టాడని లేదు పలానా పుస్తకం లేదు ఈ ఒక్క మొక్క ప్రజల్లోకి వెళ్ళిపోయిన తర్వాత వినాయకుడి పాలుదాగాడని ఎవడో ముందు చెప్పినట్టు అలా వెళ్ళిపోయింది ఎప్పుడు చూసినా ఎప్పుడు చూసి పొద్దునగా అంటూ ఉండేవాడు ఏ ఇంటి ఏం ఆయిల్ దొరుకుతున్నా కూడా తెలిసేది కదా దొరికింది రిఫండ్ ఆయిల్ దగ్గర నుంచి ఏది దొరికితే వేసేసేవాళ్ళు పొద్దున్నే అట్లా జరిగింది కొంతకాలం తర్వాత ఏమైందంటే వాళ్ళు ఆశించిన హెల్త్ బెనిఫిట్స్ ఏమి రాక అదే కాలాగుణం కూడా ఎప్పుడైనా ఏం జరుగుతుందంటే కొన్ని పేలు అలా వస్తాయి తర్వాత వాటిలో విషయం లేనప్పుడు వెళ్ళిపోతాయి కాల పరీక్షకు నిలబడినవి తట్టుకునేవి చాలా తక్కువ ఉంటాయి అదేందమ్మా అట్లనే అది జరిగింది కానీ నిజానికి అందరూ ఏంటంటే అది ఒక అద్భుతమైన సైన్స్ నిజానికి ఆయిల్ పుల్లింగ్ చాలా మంచిది అంటే మిరకల్ అంటే తప్పు దానికి అద్భుతమైన దానికి ఉన్న ప్రయోజనాలు దానికి ఉన్నాయి అర్థమైంది దానికొండే ప్రయోజనాలు దానికి కానీ అద్భుతం అనకూడదు మనం మహాద్భుతం దిమాన క్యాన్సర్లు దక్కుతాయి అట్లా అంటే అనకూడదు కానీ బేసికల్గా ఏంటంటే లాజిక్ అర్థం చేసుకో పళ్ళ దగ్గర కొన్ని స్పూన్లు ఆయిల్ వేసి ఇక్కడే ముందు కానీ ఇక్కడ కానీ పక్కన కానీ ఇక్కడే పొరపాటు పొరపాటును కలవడు పొరపాటును కూడా గొంతుకెళ్ళకూడదు ఈ ఆయిల్ ఏమవుతుందంటే పళ్ళని ఎప్పుడైతే బాగా చేసామో మిగతా రోగాలు ఏమో కానీ పంటికు గమ్ డిసీజులు కానీ ఇంకా ఇతర ఇన్ఫెక్షన్స్ కానీ నోటుకు ఉండేవి నోటు క్యాన్సర్ ఉండే వాళ్ళకి కానీ లేదా ఇతర నోట్లో ఇన్ఫెక్షన్స్ ఉండేవాళ్ళు కానీ అద్భుతంగా వరికి వస్తాయి అందులో డౌటే లేదు పంటికి సంబంధించిన ఏ ప్రాబ్లం ఉన్నా కూడా పంటికి సంబంధించి ఇదేం చేస్తుంది ఎప్పుడైతే పుక్కులు ఇస్తాం అదంతా ఆ ఫోర్స్కి దాన్ని లోపలంటి పెట్టుకునేవి అది కూడా కాన్స్టెంట్ ఫోర్స్ నువ్వు బ్రష్ చేసినా టెట్ అంటే కసేపై చేస్తావు టెట్ అన్నా కసేపై ఉంటుంది నిమిషం కదా ఎప్పుడైతే ఇది ఎంతసేపు చేస్తారంటే ఒక ఇరవై నిమిషాల నుంచి ఇరవై ఐదు నిమిషాలు చేశారు వరగంట ఈ ఇరవై నిమిషాలు ఏమవుతుందంటే ఆ చిన్నది ఏదైనా అంటి పెట్టుకునే సోష గురి ఉన్న ఈ ఆయిల్ ఎప్పుడైతే విపరీతం ప్రెషర్ అది కూడా అన్ని యాంగిల్ నుంచి ఇట్ యాంగిల్ నుంచి ఇట్ యాంగిల్ నుంచి పైన కింద ఆ విపరీతం ప్రెషర్ పెట్టావు అది ఊడేసి దాంట్లోకి వచ్చి దాన్ని అంటూ పోతుంది అది కూడా గమ్ కాబట్టి ఆయిల్ అనేది గమ్గంటుపోతుంది అంటూ పోయిన తర్వాత ఏంటంటే తర్వాత మనం దాన్ని ఊసేస్తాం ఊసినప్పుడు పొరపాటు కూడా షింకులో కానీ డ్రైనేజ్ సిస్టంలో పోయకూడదు దాన్ని నువ్వు టాయిలెట్లో కానీ డ్రైనేజ్లో కానీ దేంటో ఊసినా కింద గటగట్టిపోతుంది వెంటనే అది ఆ పైపులో కిందే కొబ్బరి కిందకంటే కింద కంటే దిగదు అది నీళ్ళలో పడగానే గడ్డగట్టిపోతుంది ఆయిల్ గడగట్టిపోగానే దాంతో ఏ మడ్డి పైనుంచి వస్తే దాన్ని అంటే పట్టేస్తుంది నువ్వు అతి తొందరలో నువ్వు దానిపై మార్చాల్సి మరిచి వస్తుంది డ్రైనేజ్ సిస్టమ్ మొత్తం దెబ్బతీస్తుంది కాబట్టి ఆయిల్ పులింగ్ చేసిన వాళ్ళు ఎవరైనా మట్టిలో ఉయ్యాలి గడ్డిలో కానీ మట్టిలో కానీ ఇసుకలో కానీ లేదంటే ఒక సంచిలో వేసి దాన్ని సీల్ చేసి వినబడి ప్లాస్టిక్ దాంట్లో పోసేసి చేయాలి ఆయిల్ పులింగ్ ఆయిల్ పులింగ్ చేసేటప్పుడు తీసుకున్న ముఖ్యమైన జాగ్రత్త ఏంటంటే గొంతుగా టచ్ కాకూడదు ఎందుకంటే ఈ ప్యాథోజెన్స్ అన్ని క్లీన్ చేసి ఇది ఆయిల్లో పడి తిరుగుతూ నువ్వు ఊసేసిన తర్వాత అది ఇక్కడికి వెళ్ళిందంటే అక్కడ టెస్ట్ వస్తాయి లేనిపోయిన ఇన్ఫెక్షన్ వస్తాయి కాబట్టి ఈ జాగ్రత్త తీసుకున్న వాళ్ళే కావాలంటే మొదట సేపు చేయాలి ఇది మొదట్లో పదిహేను ఇరవై నిమిషాలు అందరూ చేయలేరు కాబట్టి తక్కువతో మొదలుపెట్టి ఎక్కువ తీసుకెళ్లచ్చు నేనైనా ఖచ్చితంగా నోటు క్యాన్సర్ ఉన్న వాళ్ళకి నోట్లో బాగా ఇన్ఫెక్షన్ ఉన్న వాళ్ళకి ఈ గమ్ డిసీజ్ లాంటి వాళ్ళకి తీవ్ర దుర్వాసన వస్తూ ఉంటుంది వీళ్ళకైతే కంపల్సరీగా సైజ్ చేయొచ్చు అది ఏం సైజ్ చేయాలి ఏ ఆయిల్ పడితే ఆయిల్ కాదు ఒకప్పుడు నువ్వుల్లోనే కాదు రిఫండ్ ఆయిల్ కాదు ఏ దొరికితే పారాసూటితో సహా చేశారు ఒరిజినల్ కొబ్బరి ఒరిజినల్ కొబ్బరింత అక్కడ కూడా చేయలేదు సో ఒరిజినల్ కొబ్బరిని ఇప్పుడు నేను చెప్పే మన డైట్ కనుగుణంగా చేసిన కురుడీని చేసినా అద్భుతమైంది ఆ అద్భుతమైన ఆయిల్ కనుక ఆ కురుడీని చేసిన మన వీఆర్కే డైట్స్ కోసం తయారు చేసిన ఆయిల్స్ ప్రపంచంలో మనం ఒక్కడే చూద్దాం ఆ డిఫరెన్స్ ఎవరు చెప్పరు ఆ ఆయిల్ కనుక తీసుకొని చేస్తే ఎందుకు చేయాలి కొబ్బరి నూనెలో చేస్తే ఉపయోగం అండి తెలుసా తల్లిపాలల్లో నుంచి ఒక పిల్లడు బయటకు వచ్చిన తర్వాత తల్లిపాలలో దొరికే కంటెంట్ మోనోలారిక్ యాసిడ్ అని ఉంటుంది మోనోలారిక్ యాసిడ్ అంటే యాక్చువల్గా మనకి కొబ్బరి నూనె దాని తర్వాత తల్లిపాలు తర్వాత ఉండేది కొబ్బరి నూనెలోనే ఉంటుంది అలానే తర్వాత మిగతా కొన్ని పాలల్లో బట్టలలో కూడా ఉంటుంది ఎంత తేడా ఉంటుందంటే మోనోలారిక్ యాసిడ్ కొబ్బరి నూనెలో ఉండేది ఫిఫ్టీ పర్సెంట్ ఫ్యాటీ యాడ్స్ మొత్తం ఫ్యాటీ యాసిడ్స్ మొత్తంలో ఫిఫ్టీ పర్సెంట్ ఉంటే సెకండ్ ప్లేస్లో బటర్లో ఉండేది త్రీ పర్సెంట్ త్రీ పర్సెంట్ అంటే ఎంత తేడా చూడు అంటే మోనోలారిక్ యాసిడ్ దొరికేది కోకోనట్ లో ప్రపంచం తప్ప లేదు మోనోలారిక్ యాసిడ్ ఎందుకు గొప్పది అంటే కొబ్బరి నూనె అసలు ఎందుకు గొప్పదంటే కొబ్బరి నూనె సాచురేట్ ఫ్యాట్ అయ్యి కల్తీ చేయడానికి వీలు లేకుండా ఉంటుంది ఒకటి రెండు ఇది మీడియం చైన్ ఫ్యాటీ యాసిడ్ అంటే చాలా మంది తెలియదు లాంగ్ చైన్ లో చాలా కల్తీ ఎక్కువ జరుగుతుంది పోలియన్ ఫ్యాట్లు మోనలో ఎక్కువ కల్తీ చేయడం ఒక హైడ్రోజనేషన్ చేయడం అవకాశం ఉంటుంది శాచ్యురేటెడ్ ఫ్యాట్లు అవకాశం ఉండదు అందులో మీడియం చైన్ ఫ్యాటీ ఆసిడ్స్ ఏంటంటే లివర్లో డైరెక్ట్ వెళ్ళిపోయి వెంటనే డైజెస్ట్ అయిపోతే వెంటనే ఎనర్జీగా మారతాయి ఇదే రకమైన బ్యాడ్ కింద మారటం కానీ ప్లేక్స్ కింద మారటం కానీ జరగదు అది భయంకరమైన ఎనర్జీ ఇస్తుంది హై క్వాలిటీ ఆఫ్ ఎనర్జీ ఇస్తుంది ఇందులో అది ఎలా జరుగుతుంది అంటే కోకోనట్ టైల్ ఒరిజినల్గా నువ్వు తాగిందాంట్ ఏ ఉంటాయి కొబ్బరి నూనె టేబుల్ మీద పెట్టిందాటో మంచి ప్రాపర్టీస్ ఉండవు ఎప్పుడైతే నువ్వు తాగుతావో ఆ తాగినప్పుడు లోపల ప్రాసెస్లో అది విడిపోతుంది ట్రై గ్లెజరేట్స్ అంటే ఒక గ్లెజరాల్ మాలిక్యులకి మూడు ఫ్యాసియా మూడు ఫ్యాటీ యాసిడ్స్ అంటిపెట్టుకుంటే దాని ట్రై గ్లెజరాట్స్ అంటే చెప్పాను కదా గ్లజరాలు మూడు ఫ్యాటీ యాసిడ్స్ కలిపితే ట్రై గ్లెజరేట్స్ అది లోపలికి వెళ్ళాక డై గ్లెజరెట్స్గా కన్వర్ట్ అవుతుంది అంటే రెండు ఫ్యాటీ యాసిడ్స్ ఒక గ్లెజరాల్తో కాంబినేషన్ ఆ తర్వాత అది మోనోగ్లెజరేట్గా మారుతుంది మోనోగ్లెజరేట్ అంటే ఒక గ్లజరాల్కి ఒక ఫ్యాటీ యాసిడ్ ఉంటుంది ఇది అలానే ఫ్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి ఈ ఫ్రీ ఫ్యాటీ యాసిడ్స్ మోనోగ్లెజరట్స్ మాత్రమే అద్భుతమైన హీలింగ్ పవర్ ఉంటాయి ప్రపంచంలో భయంకరమైన యాంటీ బ్యాక్టీరియల్ యాంటీ మైక్రోబల్ ఫంక్షన్స్ కలిగి ఉండే శక్తిని సంతరించుకునేది మోనోలారిక్ యాసిడ్ ఇది చాలా తెలివిగా ఉంటాయి చాలా చిన్నగా ఉంటాయి సో అందులో ఉండే మోనోలక్ యాసిడ్ ఉంటుంది కాబట్టి ఈ ప్రపంచంలో తల్లిపాలల్లో శిశువుకు రక్షణ ఇచ్చే ఒకే ఒక మోనోలరిక్ యాసిడ్ మళ్ళీ ఉండే ఫిఫ్టీ పర్సెంట్ ఉండే కోకోనట్ ఆయిల్ కాబట్టి ఈ కోకోనట్ ఆయిల్ పులింగ్ చేసినప్పుడు బ్యాక్టీరియాని జర్మని అద్భుతంగా చంపగలుగుతుంది బ్యాక్టీరియాని జర్మ్స్ ఎలా చంపగలుగుతుందంటే బయట నుంచి వచ్చే బ్యాక్టీరియాకి కానీ వైరస్లకు కానీ దానిపైన ఒక లిపిడ్ లేయర్ ఉంటుంది ఇదేం చేస్తుందంటే మీరు యాంటీబయాటిక్స్ కనుక వాడితే యాంటీబయాటిక్స్ టోటల్ కడుపు ఉండే ఏరియాని అంతా పాయిజన్ చేసి మంచి మైక్రోబిమ్ని చెడ్డదాన్ని రెండింటినీ చంపుతాయి చెడ్డ బ్యాక్టీరియా మంచి బ్యాక్టీ రెండింటినీ చంపుతాయి దానికి మొత్తం పాయిజన్ చేయడం ద్వారా ఒక చెరువులో పాయిజన్ కలుపుతాను నువ్వు పందులు చచ్చిపోవాలని అది దాకి జంకా కూడా చచ్చిపోతాయి ఉదాహరణ అర్థమైంది అట్లానే అది యాంటీబయాటిక్స్ అది హానికరం దాని సైడ్ ఎఫెక్ట్లు ఉంటాయి చాలా తర్వాత వేరే మందులు వాడాలి ఇది ఎలా చేస్తుంది అంటే కొబ్బరి నూనె నుండి మోనోలరిక్ యాసిడ్ దీనికి ఒక కన్నింగ్ నేచర్ ఉంటుంది ఇది వైరస్ లాగానే ఆ వైరస్ని భ్రమ ఆ వైరస్ పక్కన చేరిన వైరస్ చేరుతుంది అలానే బ్యాక్టీరియాను కూడా అలానే పైన లిపిడ్ లేయర్ ఉంటుంది కదా ఇది దాంట్లో చేరి దాని కన్నింగ్గా మోసం చేసి లిపిడ్ లేయర్లు దూరి దానివల్ల బద్దలు కొట్టేస్తుంది లోపలికి వెళ్ళి అంటే వాతా కడుపులోకి వెళ్ళి బద్ర కొట్టుకు వస్తాడు ఆ టైప్లో లోపలికి వెళ్ళి జీర్ణం చేసేస్తుంది ఆ బదలు కొట్టగానే ఆ వైరస్ కానీ బ్యాక్టీరియా కానీ ప్యాథోజిన్ బయట నుంచి వచ్చిన బాగా అలా చచ్చిపోతుంది ఆ చచ్చిపోయిన డెబ్రీస్ని డబ్బు డబ్ల్యూబీసీ క్లీన్ చేసి పడేస్తాయి సో మంచి మైక్రోవింకులు ఇప్పుడు ఉండదు కాబట్టి ఇది దూరు బదలు కొట్టడానికి ఏమి ఉండదు కాబట్టి అది ఏమీ జరగదు ఎటువంటి హాని జరగదు సో ఇది బేసికల్గా అందుకని ఆయిల్ పొలం చేసేవాళ్ళు ఓన్లీ కొబ్బరి నూనెతో చేస్తే మాత్రం ఫలితం ఉంటుంది ప్రపంచంలో అందరు రెండో ఫలితం ఏంటంటే ఫేషియల్ యోగా విపరీతంగా అరగంట సేపు మనకు మొహం ఆడిస్తే ఈ రక్తనాళాలను విపరీతంగా యాక్టివిటీ అయితే ఫేస్లో ఒక రకమైన సాయిబాబాకి వచ్చిన లైటింగ్ ఒక టైప్ వచ్చేస్తాయి సాయిబాబా వెనక నుంచి వస్తే మొహంలో నుంచి వస్తుంది డైరెక్ట్ ఆ బొగ్గలన్నీ ఆడతాయి కదా సో ఏ విధంగా చూసినా అది పూర్తిగా శాస్త్రీయం ఒకవేళ దాని గురించి సందేహాలు ఉన్నా రామకృష్ణ యంత్రైనా మమ్మల్ని క్రానిక్ డిస్తున్నాను పర్సనల్గా చేస్తే మేము చేయిస్తున్నాం మేము దగ్గరుండి ప్రోటోకాల్ చూపిస్తాం ఎస్ ఖచ్చితంగా సార్ చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అండి సో ఆయిల్ పుల్లింగ్ ఒకప్పుడు కదేమో అనుకున్నాము ఆయిల్ పుల్లింగ్ అనేది చేయొచ్చు దానివల్ల ఆరోగ్య లాభాలే ఉన్నాయి కానీ చేసే పద్ధతి అనేది కరెక్ట్గా మీరు చెప్పినట్లు ఫాలో అవ్వాలని కోరుకున్నాం అంతేకాదు ఏ నూనె పడితే ఆ నూనెతో ఆయిల్ పుల్లింగ్ చేయకూడదు స్వచ్ఛమైన కొబ్బరి నూనెతో చేయకూడదు ఎస్ చక్కటి ఇన్ఫర్మేషన్ అండి ధన్యవాదాలు